ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి కావాల్సినటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు కానీ, అంగప్రదక్షిణ టికెట్లు కానీ, రూమ్స్ కానీ, అదేవిధంగా మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ టీటీడీ ప్రతి నెల కూడా రెండు నెలల ముందుగానే మనకి ఈ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంటుందండి. ఎవరైతే మే నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకోవడం ఈజీ అవుతుంది. ఇప్పుడు అంటే టీటీడీ మనకి ప్రతి నెల కూడా ఈ అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ప్రధానంగా మనకి ఇచ్చినటువంటి అప్డేట్స్ ఏమిటి అనేటువంటి విషయానికి నేను పూర్తిగా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు మ్యాక్సిమం క్లారిటీ అనేది వస్తుంది. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను తప్పనిసరిగా ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీరందరూ కూడా పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై మీరు ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే మట్టుకి మే నెలకు సంబంధించిన బట్టి స్వామివారి దర్శనానికి సంబంధించిన బట్టి కోటా అన్నది టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇది మనకి ఫిబ్రవరి నెల పంతొమ్మిదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ఈ అప్డేట్స్ అన్నది ఒకటి ఒకటిగా టీటీడీ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా మనకి స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్, దీనినే లక్కీ డిప్లో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంటుందండి. ఇందులో ప్రధానంగా మనకి నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాత సేవ, రెండు తోమల సేవ, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలను కూడా మనం మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే స్వామివారిని దగ్గర అంటే మన సాధారణంగా మనం స్వామివారిని దర్శించుకున్నప్పుడు మిగిలినటువంటి టికెట్స్ ఏవైతే ఉన్నాయో వాటితో కంపేర్ చేసుకుంటే ఈ నేను చెప్పినటువంటి ఈ నాలుగు ఆర్జిత సేవల్లో మనకి స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా మనం జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు రావడం జరుగుతుంటుంది. కాకపోతే ఈ యొక్క స్వామివారికి ఆర్జిత సేవలో మనకి స్వామివారి యొక్క మొదటి గడప వరకు కూడా వెళ్ళి స్వామివారికి జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాన్ని కల్లారా మనం కూర్చుని స్వామివారి యొక్క ఆనంద నిలయంలో కూర్చుని చూడడానికి అవకాశం ఉంటుంది. సుప్రభాత సేవ కానీ, అదేవిధంగా తోముల సేవ కానీ, అష్టదళ పద్మారాధన కానీ, అర్చన కానీ, ఇది మ్యాక్సిమం స్వామివారి యొక్క ఆలయంలో మనకి ఇరవై నిమిషాల నుండి నలభై నిమిషాల వరకు కూడా ఆనంద నిలయంలో కూర్చుని బంగారు పాకెట్లో కూర్చుని ఈ యొక్క స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు అయితే మన కళ్ళారా చూసేటువంటి భాగ్యాన్ని ఈ నాలుగు సేవల్లో అయితే మనకి ఖచ్చితంగా ఉంటుందండి. ఇది ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే ఇదంతా కూడా లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులు అయితే ఎంపిక చేయడం జరుగుతుంటుంది. దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ వచ్చేసి రేపు ఫిబ్రవరి నెల పంతొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటల నుండి ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా ఈ యొక్క అప్డేట్స్ అయితే టీటీడీ మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ప్రధానంగా రిజిస్ట్రేషన్కి అయితే మనకి పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖు ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే మనం బుక్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. దానికి కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు, మీ పూర్తి పేరు, Aadhaar card, age age male అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ, స్నేహితులు కానీ, అన్నచెల్లెలు కానీ, అక్కదమ్ములు కానీ, ఇలాగా ఇంత లేదా సింగిల్గా కూడా ఈ లక్కీ డిప్లో మీరు పాల్గొనవచ్చు. ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. అంతేకాకుండా ఈ లక్కీ డిప్లో పాల్గొ ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి హోమ్ పేజీలోకి ఎంటర్ అయిన తర్వాత మనకైతే నాలుగు రకాల సేవలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. అంటే సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్ట అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ. అదేవిధంగా మనకి మే నెలకు సంబంధించిన బట్టి అన్ని డేట్స్ కూడా కొన్ని అంటే ఈ సేవలు ఏ డేట్లో అయితే ఓపెన్ అయి ఉన్నాయో ఆ డేట్లు అయితే మనకు ఓపెన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ చాలామంది మిత్రులు చేస్తున్నటువంటి పెద్ద తప్పు ఏమిటంటే మే నెలలో పలానా డేట్కే వెళ్దాము అనేటువంటి ఉద్దేశంతో ఒకే రకమైనటువంటి సేవను ఎంపిక చేసుకుని ఒకే రకమైనటువంటి ఒకే డేట్ని మాత్రం వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఈ లక్కీ డిప్లో వాళ్ళు సెలెక్ట్ అవ్వడం కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే ఈ లక్కీ డిప్లో కొన్ని లక్షల మంది పాల్గొంటారు కాబట్టి మనకి కొంచెం కాంపిటీషన్ ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి మీరు మే నెలంతా కూడా ఆప్షన్ అంతా సెలెక్ట్ చేసుకుని అన్ని డేట్లు కూడా ఎన్ని డేట్లు అయితే టీటీడీ ఓపెన్లో పెట్టిందో అన్ని డేట్లు కూడా అక్కడ పక్కనే ఆల్ అని ఉంటుంది, ఆల్ సెలెక్ట్ అని ఉంటుంది. దాని మీద మీరు ప్రెస్ చేసినట్లయితే అన్ని డేట్లు కూడా మనకు సెలెక్ట్ అవుతాయి. తర్వాత సేవలు కూడా మనకి నాలుగు రకాల సేవలు కూడా సెలెక్ట్ చేసుకోండి. నాలుగు రకాల సేవలు సెలెక్ట్ చేసుకుంటే మీరు ఏదో ఒక సేవ కన్నా మీకు లాటరీలో తగిలేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఒకే రకమైనటువంటి సేవ ఒకే డేట్ని పెట్టుకుంటే మట్టుకి లాటరీలో మనకు తగలడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయండి. ఎందుకంటే ఈ నాలుగు రకాల సేవలు ఏ సేవ తగిలినా కూడా మన పూర్వజన్మ సుకృతమని చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మొదటి గడప దర్శనం కోసం వెళ్ళడానికి కొన్ని లక్షల మంది శ్రీవారి భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు నేనే ఉన్నానండి, గత మూడు సంవత్సరాలు బట్టి ఇదే లక్కీ డిప్లో నేను పాల్గొంటున్నాను. ఇప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా నేను సెలెక్ట్ కాలేదు. అయినా కూడా ప్రతి నెల కూడా నేను ఈ లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతుంది. నేను ఏ అయితే చెప్పానో అవన్నీ కూడా నేను పాటిస్తాను. కాకపోతే స్వామివారి యొక్క అనుగ్రహం ఎవరికి ఉంటుందో వాళ్ళు మాత్రమే మొదటి గడప వరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వారికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది స్వామివారి యొక్క అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ లక్కీ డిప్లో పాల్గొ పాల్గొనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మొబైల్ తోటి ఈ యొక్క టికెట్ని అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాగా ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేసి మనకి ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖున మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఈ అమౌంట్ కట్టడానికి అయితే అవకాశం ఉంటుందండి. రిజల్ట్ అయితే మనకి ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకి అయితే రిజల్ట్ రావడం జరుగుతుంది. అమౌంట్ కట్టడానికి ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం పన్నెండు లోపల కూడా మనకి అమౌంట్ కట్టడానికి అవకాశం ఉంటుంది. అమౌంట్ ఏ విధంగా కట్టాలి, ఒక్కొక్క సేవకి ఎంత కాస్ట్ అయితే ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే సుప్రభాత సేవ అయితే నూట ఇరవై రూపాయలండి, తోముల సేవ అయితే రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన అయితే పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చన అయితే రెండు వందల ఇరవై రూపాయలు. అంటే ఇలా లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతున్నటువంటి శ్రీవారి భక్తులకైతే నిజం చెప్పాలంటే ఇది చాలా తక్కువ కాస్ట్ అమౌంట్ అండి. ఎందుకంటే విఐపి లెటర్ల ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అమౌంట్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే ఐదు వేలు పదివేలు అలాగా ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రజెంట్ స్వామివారి భక్తుల్ని టీటీడీ అయితే ఆన్లైన్లో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసిన తర్వాత ఒక్కొక్క సేవ ఏ విధంగా ఉంటుంది, అంటే తోముల సేవ ఏ విధంగా ఉంటుంది, అష్టదళ పదపద్మారాధన ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకుంటే మట్టుకి ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నేను ఒక్కొక్క సేవకు సంబంధించిన బట్టి అన్నీ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇది చూడండి, మీకు కూడా మ్యాక్సిమం క్లారిటీ ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ సేవకి సంబంధించినటువంటి అమౌంట్ కట్టేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ సేవలు సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఎస్ఎంఎస్ రాకపోతే మట్టుకి టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో మీరు మొబైల్ నెంబర్తో సేమ్ ఏ విధంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసుకుని పక్కన హిస్టరీ అని ఉంటుందండి. హిస్టరీలో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది, శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అక్కడ మీరు ఒకసారి టచ్ చేసినట్లయితే మీరు ఆ సేవలో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఉంటుంది. ఒకవేళ సెలెక్ట్ అయితే మట్టుకి మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో సహా మీరు అప్లోడ్ చేసి అమౌంట్ అయితే ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుంది. ఆన్లైన్లో ఎలా ఎవరైతే పూర్తిగా కడతారో మీరు పూర్తిగా ఈ స్వామివారి యొక్క ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ సేవలో మట్టుకి మీరు ఖచ్చితంగా సంప్రదాయ వస్త్రాల్లోనే మాత్రమే ఈ సేవలో పాల్గొనాలని, పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని ఈ సేవకైతే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.